Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు Raja Tech APG videos. Let's our topic ప్రధానమంత్రి kisan samman nidhi ప్రధాని మోదీ గత నెలలో విడుదల చేశారు.
17వ విడత
వార్షిక మొత్తం 6,000 రూపాయలను ఈ విడతలో 2,000 రూపాయలను 9 కోట్ల మందికి పైగా రైతుల ఖాతాలో ప్రధానమంత్రి బదిలీ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు వచ్చే నెలలో మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి మాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. బదిలీ కానున్న 18వ విడత కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు. దీనికి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాం. మీరు ప్రధానమంత్రి ప్రయోజనాలను తప్పకుండా పొందాలి అని అనుకుంటే ఖచ్చితంగా మీ భూమిని ధృవీకరించుకోవాలి. kisan samman nidhi పొందడానికి ఈకేవైసీ కలిగి ఉండడం అవసరం. pm kisan website ప్రకారం pm kisan నమోదు చేయించుకున్న అర్హులైన రైతులకు ఈకేవైసీ తప్పనిసరి. ఓటీపీ ఆధారిత ఈకేవైసీ ప్రధానమంత్రి పోర్టల్లో అందుబాటులో ఉంది.
చిన్న సన్నకారు రైతులు pm kisan నిధి వ్యవసాయ యోగ్యమైన భూమి ఉన్న రైతు కుటుంబాలు ఈ పథకం ప్రయోజనం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు.
యోజనకు అర్హులు. లబ్ధిదారుడు
భారతీయ పౌరుడై ఉండాలి.
కేంద్రం నుంచి pm kisan నిధి
కేంద్రం నుంచి pm kisan nidhi yojana స్కీమ్లో
భాగంగా రైతుల ఖాతాలో 2,000 రూపాయలు జమ చేస్తుండగా, ఇటు తెలంగాణ ప్రభుత్వం వర్షాకాలం పంట నుంచి రైతు భరోసా సాయం డబ్బులు
జమ చేస్తామని తెలిపారు. దీనితో రైతుల ఖాతాలో 7,500 రూపాయలు కలుపుకొని 9,500 జమ కానున్నాయి.
ఇదిలా ఉండగా పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో జూలై 22వ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. 23వ తేదీన లోక్సభలో కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు.
కేంద్ర ఆర్థిక మంత్రి
నిర్మలా సీతారామన్ బడ్జెట్పై అనేక వర్గాల ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ప్రధానంగా రైతులు pm kisan సొమ్మును పెంచాలని ఎప్పటి నుంచో కేంద్రాన్ని కోరుకుంటున్నారు. 2019లో ప్రారంభించిన ఈ పథకం ద్వారా దేశవ్యాప్తంగా 10 కోట్ల మందికి పైగా రైతులు ప్రయోజనం పొందుతుండగా, ఈ నిధికి సంబంధించి 6,000 రూపాయల నుంచి 8,000 రూపాయలకు పెంచాలని వ్యవసాయ నిపుణులు సూచిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా దీనిపై సానుకూలంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇది latest update friends. Thanks for watching.